దీని మీద చర్చోపచర్చల కన్నా ఆల్రెడీ షీలాబేడి కమిషన్ ఎన్ని చర్చలు పదేళ్ల పాటు చర్చలు జరిగిపోయినాయి కాబట్టి కొన్ని కొలిక్కొచ్చినాయి కాబట్టి ఆ కొలిక్కొచ్చిన అంశాలని, ఎందుకంటే ఇటు ఇటీవల మనం చూసాం ఢిల్లీలో ఏపీ భవనం పంచుకున్నారు కదా, ఇబ్బంది లేదు కదా.
అవును అవును
మైనింగ్ కార్పొరేషన్ పంచుకున్నారు కదా, ఇబ్బంది లేదు కదా. అలా ప్రొసీజర్ ఆ ప్రాసెస్ స్టార్ట్ అయింది కదా. అలాగే ఆ నూట ఎనభై వన్ ఎయిట్ జీరో కూడా పనిచేయండి ఫస్ట్.
రైట్.
పనిచేస్తే ముందు కొంత సమస్య పరిష్కారం అవుతుంది. ఆ తర్వాత నెక్స్ట్ అడుగు ఏం చేయాలి, ఎలా చేయాలి, అక్కడ ఉన్నటువంటి ఉద్యోగుల పరిస్థితి ఏంటి, కరెంటు విద్యుత్ ఏంటి, విద్యుత్ మేమేమో ఆరు వేల కోట్లు ఇవ్వాలంటాం, వాళ్ళేమో ఇరవై నాలుగు వేల కోట్లు.
బకాయిల గురించి.
ఇంకో విషయం, ఈ అంశం కూడా ఇప్పుడు సుప్రీంకోర్టులో ఉంది కేశవ్ గారు.
అవును.
చాలా ఏపీ ప్రభుత్వం రెండు డిసెంబర్ రెండు వేల ఇరవై రెండు సుప్రీంకోర్టుకి వెళ్ళింది. విభజన చట్టంలో ఉన్నట్టు విభజన చేయట్లేదు, మీరన్నా దగ్గరుండి చేసి పెట్టండి అని వేస్తే writ petition number one zero nine one oblique two thousand twenty two second December two thousand twenty two వేశారు ఈ కేసు. అది వచ్చే వారమే సుప్రీంకోర్టులో అనేకమైన వాయిదాలు పడి వచ్చే వారం హీరింగ్ వస్తుంది Keshav గారు.
Okay okay
Justice Sanjiv Khanna and justice Bhatti వీరి యొక్క ఆధ్వర్యం ధర్మాసనానికి ఈ యొక్క రిట్ పిటిషన్ రాబోతుంది. సో supreme court మార్గదర్శకాలు కూడా మనం తీసుకోవాల్సిన అవసరం ఉంది.
right
అక్కడ కూడా కొన్ని సుప్రీంకోర్టు అయిన ఆర్బిట్రేటర్ గా ఉండి రెండు సెట్ చేస్తాం. సుప్రీంకోర్టు గతంలో కూడా అడిగింది, మేము ఒక రిటైర్డ్ జడ్జిని సుప్రీంకోర్టు జడ్జిని పెడతాము, మీకు ఓకేనా అని చెప్పి ఇద్దరికి నోటీసులు ఇచ్చింది. ఏపీ ప్రభుత్వానికి, తెలంగాణ నోటీసు, కేంద్రానికి కూడా ఇచ్చింది.
okay
వాళ్ళు సమాధానం కూడా ఇచ్చారు అఫిడవిట్. ఆ సమాధానం ఏంటో నాకు తెలియదు. సో అటువంటిది ఏదైనా ఉంటే తేల్చేసి ఒక రిటైర్డ్ జడ్జిని పెట్టి ఆర్బిట్రేటర్ గా సెట్ చేస్తామంటే ఇద్దరు ఒప్పుకొని మళ్ళీ ఆ జడ్జి రిపోర్ట్ షీలాబేడి కమిటీ లాగా వాళ్ళు రిపోర్ట్ ఇస్తే అప్పుడు నేను ఒప్పుకోనని మళ్ళీ అని కాకుండా మేము ఏం చేసినా మీరు ఒప్పుకుంటాం అని ఒకటి చేసుకొని ఇది చర్చగా చేసుకుంటాం. అదో పద్ధతి. నిన్న నిన్న అనుకుంటా వినోద్ గారు, టిఆర్ఎస్ నాయకులు వినోద్ మాజీ ఎంపీ, ఆయన ఏమన్నా రెచ్చగొడుతున్నారు, ఇదిగో మా ఆస్తుల మీద ఆంధ్రోళ్ళు మళ్ళీ ఆంధ్రోళ్ళు కన్నులేసారు కన్నేశారు, ఆ కన్నేశారు ఆస్తులు దోచేసుకో తెలంగాణ ఆస్తుల మీద, మేము దాన్ని సాగనేమో, మేము ఊరుకోమని చెప్పి అన్నా.
అవును.
అంటే ఏంటి, ఒక రెచ్చగొట్టే వాతావరణం, ప్రజలను మళ్ళీ రెచ్చగొట్టి టిఆర్ఎస్ పార్టీ చితి మీద చలిమంట కాల్చుకునే ప్రయత్నం చేస్తే చేసే ప్రయత్నం చేస్తే మళ్ళీ సమస్యలు జటిలం అవుతాయి.
ఓకే. రైట్
ఎప్పటికీ ఇది రావణ కాష్టంగానే ఉండిపోవాలా, ఇది ఒక రాజకీయ అంశంగా ఉంచేద్దాం అనే ఆలోచన ఉన్నంతకాలం ఈ సమస్య పరిష్కారం కష్టం కేశవ్ గారు. కేంద్ర ప్రభుత్వం చేయాలంటారు కొంతమంది.
రైట్.
ఏం చేస్తారంటే ఇప్పుడు పవర్ మీద ఆరు వేల పదకొండు కోట్లు ఇవ్వండి అని చెప్పి ఆర్డర్ ఇచ్చింది కేంద్ర ప్రభుత్వం.
అవును.
ఎప్పుడు ఇరవై రెండు ఆగస్టు రెండు వేల ఇరవై రెండున చూడండి ఆర్డర్ ఇచ్చారు. ఇరవై రెండు ఆగస్టు రెండు వేల ఇరవై రెండున కేంద్ర ప్రభుత్వం ఆర్డర్ ఇచ్చింది. ఇది అనేక మార్లు ఇరు రాష్ట్రాల చీఫ్ సెక్రటరీలతో మాట్లాడి మాట్లాడి ఒక కొలిక్కి వచ్చాక ఇవ్వండి అంటే అది ఇవ్వకుండా కోర్టుకు వెళ్ళి స్టే ఇచ్చుకొని అబ్బాయి మేము ఆరు కోట్లు ఇవ్వటం కాదు, మీరే నాకు ఇరవై నాలుగు వేల కోట్లు ఇవ్వాలని చెప్పి వితండవాదం చేశారు.
రైట్.
ఇలా చేసుకుంటే రేపు కేంద్ర ప్రభుత్వం కూడా అంటది ఆ పని ఏపీకి ఇవ్వండి అని ఇచ్చేస్తారండి. అది ఏమైనా మిలిటరీ అప్పచెప్పచ్చా? అప్పచెప్పలేం కదా. సో ఇది సామరస్యంగానే చర్చలు పరిష్కరించారు. ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు చెప్పినట్లు మ్యూచువల్ అగ్రిమెంట్ చేసుకోవాలి.
రైట్
ఇద్దరు ఇప్పుడు ఇలా రెచ్చగొట్టి ఇప్పుడు వైసీపీ ఏమంటుంది నిన్నటి నుంచి, అబ్బాయి మీరు చెయ్యాలి, ఆంధ్ర వాళ్ళు ఇది ఆంధ్ర ఏపీ యొక్క హక్కులు మీరు పరిరక్షించాలి అని చెప్పి అంటారు. మరి వాళ్ళు ఏం చేశారు ఐదేళ్ళు ఉన్నప్పుడు, అంతకుముందు ఐదేళ్ళు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు, ఇప్పుడు మళ్ళీ గోల్ చేస్తున్నారు. సో ఈ రకమైన రాజకీయాలు చేస్తే మాత్రం సమస్య పరిష్కారం కాదు.
రైట్.